హలో అండి, ఈరోజు నేను మీకు కసూరి మేతి ఫ్లేవర్ని ఎలా చేయాలో చూపిస్తాను. మనం ఏదైనా ఫంక్షన్స్ చేసినా, ఇంట్లో వంటకాలు చేసినా మనం మెంతి కూర యాడ్ చేస్తే ఆ ఫ్లేవరే వేరండి, అసలు చాలా టేస్టీగా వస్తుంది. మీరు కూడా ఒకసారి వేసి ట్రై చేసి చెప్పండి, ఫ్లేవర్ అనేది బాగుంటుందా బాగుండదా అనేది. అయితే ఈరోజు మీకు ఈ కసూరి మేతి ఎలా చేయాలో చూపిస్తాను. ఈ ప్రాసెస్ అనేది చాలా చిన్నగా ఉంటుందండి. మనము మెంతి కూర కట్టలని మార్కెట్ నుండి తెచ్చుకొని ఈ విధంగా చిన్న చిన్న కాడలతో మనము తుంచి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ తుంచి పెట్టుకున్న వాటిని క్లీన్ చేసుకోవాలి. వాటర్ వేసి ఒక జలిగిన్నె ఉంటుంది కదండి మనకి, ఆ జలిగిన్నెలో ఈ వాటర్తో కడుక్కొని దానిలో వేసుకొని కొంచెం వాటర్ రిమూవ్ అయిన తర్వాత నీడలో ఆరబెట్టుకొని, తర్వాత 2 డేస్ నీడలో ఆరబెట్టుకున్న తర్వాత కొంచెం ఎండలో పెట్టుకుంటే ఒక 2 అవర్స్ 3 అవర్స్ అలా మనకు కసూరి మేతి రెడీ అయిపోతుంది. అయితే మెంతి కూరతోనే మనం కసూరి మేతి చేసుకోవాలి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఓకే, తెలిసిన వాళ్ళైతే ఓకే. ఈ విధంగా క్లీన్ చేసుకొని మనం మెంతి కూరని పక్కన పెట్టేసేయాలి. ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ అలా వదిలేస్తే మనకి వాటర్ అన్ని రిమూవ్ అవుతాయి. రిమూవ్ అయిన తర్వాత మనము ఒక కాటన్ది పొడి క్లాత్ పైన ఈ ఆకులన్నీ వేసుకోవాలి. అప్పుడు మనకు ఇంకా కొన్ని వాటర్ ఉన్నా కానీ ఆ వాటర్ ఆ క్లాత్ పీల్చుకుంటుంది. అయితే మనం ఇది ఎండలో ఎండబెట్టుకోవద్దండి, ఎందుకంటే ఎండలో పెట్టుకుంటే మనకి ఎండ వల్ల మనకి కలర్ అనేది చేంజ్ అవుతుంది, మన గ్రీన్ కలర్లో ఉండదు. దానికోసమని మనము 2 డేస్ నీడలో ఒక క్లాత్ పైన పల్చగా ఆరబెట్టాలి. ఇదిగో చూడండి, ఇప్పుడు కడిగేసాను కదా. కడిగిన తర్వాత ఇది కొద్దిసేపు పక్కన పెట్టేసేయాలి. 10 మినిట్స్ పెట్టిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను మీకు. ఇలా మనం 10 నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత మనకు ఇందులో ఉన్న ఎక్కువ ఉన్న వాటర్ రిమూవ్ అవుతాయి. అయితే ఈ ఆకులపైన మనకు తడి తడిగా ఉంటుందండి. ఈ తడి మొత్తం పోయి మనకు మంచిగా ఆరేటందుకు ఒక పొడి కాటన్ క్లాత్ పైన నేను ఈ మెంతి కూర ఆకులని ఆరబెడుతున్నానండి. అయితే మనము ఈ ఆకులని ఎండలో పెట్టకూడదండి, ఎందుకంటే వాటి కలర్ చేంజ్ అవుతుంది కాబట్టి మనకు గ్రీన్ కలర్లో రాదు, మొత్తం ఇట్లా ఎల్లోయిష్గా అలా కొంచెం కలర్ మొత్తం చేంజ్ అయిపోతుంది. అందుకని నీడలో ఆరబెట్టుకోవాలి. నా దగ్గర అయితే ఒక కాటన్ చున్నీ ఉంది, దానిపైన నేను ఈ ఆకులను ఇలా ఆరబెడుతున్నాను. కవర్ పైన అయినా లేదంటే ఒక మంచి క్లాత్ ఉంటే క్లాత్ పైన అయినా దేనిపైన అయినా మీరు వేసి ఆరబెట్టుకోవచ్చు. ఈ ప్రాసెస్ అనేది చాలా ఈజీ అండి. మనం ఇంట్లో ఏదైనా చేసుకుంటే మనకు సంతృప్తిగా ఉంటుంది, ఎందుకంటే మనం హెల్తీగా చేసుకున్నాం అనే ఫీలింగ్ మనకు వస్తుంది. అదే బయట నుంచి తెస్తే మనము ఇది ఎలా చేశారో అనే డౌట్స్ కూడా ఉంటాయి.
కాబట్టి మనం ఇంట్లోనే హెల్తీగా రెడీ చేసుకోవడం బెటర్ నా సజెషన్ అయితే. ఆకులని ఇలా ఆరబెట్టేసి ఒక 2 డేస్ ఇది ఇలాగే ఉంచాలండి. మనం ఫ్యాన్ గాలికైనా పెట్టొచ్చు, లేదా ఫ్యాన్ లేకుండా నార్మల్గా అయినా మనకి ఇంట్లోకి గాలి వస్తుంది కదండి, దాని నుండి అయినా ఆరుతుంది. నేనైతే వీటిని ఒక టేబుల్ పైన పెట్టి వదిలేసాను 2 డేస్. ఇవి 2 డేస్ ఆరిన తర్వాత మనకు తక్కువ క్వాంటిటీ అవుతుందండి. ఫస్ట్ మనకి ఎక్కువ క్వాంటిటీలో కనిపిస్తుంది పచ్చిగా ఉన్నప్పుడు, అది ఎండిన తర్వాత చాలా తక్కువ క్వాంటిటీ అవుతుంది. ఇదిగో చూడండి, 1 డేకి ఇలా అయింది కొంచెం. ఒక 2 డేస్ ఇది ఏమి ఎండలేదు కాబట్టి నేను 2 డేస్ వదిలేసాను. ఇంకా వదిలేస్తే మొత్తం ఎండిందండి. ఎండిన తర్వాత ఇదిగో ప్లేట్లోకి తీసుకొని ఇది క్రంచిగా రావడానికి దీన్ని ఎండలో ఒక 2-3 అవర్స్ పెట్టాను. పెట్టినప్పుడు ఇది ఇలా క్రంచిగా వచ్చిందండి చూడండి. అయితే మనము ఈ ఆకులు తుంచినప్పుడు మనకు విరగాలి, విరిగి మనకు సౌండ్ రావాలి. ఎండినాకులు మనకు సౌండ్ ఎలా వస్తాయి? అలా వచ్చినట్టయితే మనకు కసూరి మేతి రెడీ అయిపోయినట్టే.